ప్రకాశం జిల్లా దర్శి మండలం వెంకటాచలపల్లి గ్రామంలో వెలసినటువంటి శ్రీ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి 77వ వార్షిక మహోత్సవాన్ని పురస్కరించుకొని ఆ యొక్క హనుమాన్ జయంతి పర్వదినాన్ని అన్నాను, ఒక్క నిమిషం అన్న, హనుమాన్ జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు జిఎల్ఆర్ఎస్ బుల్స్ గరికపాటి వెంకట గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి వారి జత 4250 అడుగుల దూరలాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవాసం చేసుకున్నవి. ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయలు స్వాగతం చేసిన వారు పుప్పాల లక్ష్మణ కుమారులు పుప్పాల వెంకటేశ్వర్లు, పుప్పాల వెంకటనారాయణ శ్రీని గారి చేతుల మీదుగా మొదటి బహుమతి 50,000 రూపాయలు శాలువతో సత్మానించి మేమంటూ బహుకరిస్తున్నారు కమిటీ వారు. ఓసారి క్లాప్స్ గట్టిగా. Okay, thank you sir. అయితే అలాగే రెండో బహుమతి సాధించిన వారు శ్రీ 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 సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్ద గుట్టిపాటి గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండ్ కంబైన్ శ్రీ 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 గుత్తికొండ రామదేవ స్వామి ఆశీస్సులతో నుస్సీం బయపరెడ్డి గారు, పొట్లపాడు గ్రామం, కుచ్చిడి మండలం, ప్రకాశం జిల్లా వద్ద 3984 పంచొందు రాగి ఆ యొక్క రెండో బహుమతిగా 40,000 రూపాయలు కైవాసం చేసుకున్నాయి. ఆ యొక్క రెండో బహుమతి 40,000 రూపాయలు స్వాంత చేసిన వారు Narasetti Pichaiah municipal chairman, Daram Subbarao AMC chairman, Ulli Pichaiah వారి సంయుక్తంగా రెండో బహుమతిగా 40,000 రూపాయలు స్పాన్సర్ చేశారు. ఒక్కసారి క్లాప్స్ గట్టిగా అన్న, ఒక్కసారి యూట్యూబ్. Okay sir. మూడో బహుమతి సాధించిన వారు యామిని మోహన్ శ్రీ గారు, శ్రీ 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 ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహన్ శ్రీ గారు, డాక్టర్ ఆఫ్ యామిని రామారావు గారు, గౌరవ కొత్తపాలెం సర్పంచ్, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వద్ద 3750 అడుగుల దూరం లాగి ఆ యొక్క మూడో బహుమతిగా 30,000 రూపాయలు కైవాసం చేసుకున్నారు. ఆ యొక్క మూడో బహుమతి 30,000 రూపాయలు స్పాన్సర్ చేసేవారు గౌరవనీయులు గరికపాటి వెంకట్ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి వారి చేతుల మీదుగా మూడో బహుమతి 30,000 రూపాయలు స్పాన్సర్ చేస్తా ఉన్నారు. క్లాప్స్ అన్నా, నువ్వు నగన్నా ఎంత కోపడుతున్నావు నువ్వు, నగాలి మరి.
లారీ రాలేదురా.
మూడో బహుమతి అందజేసేవారు గౌరవనీయులు గరికపాటి వెంకట్ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి వారి చేతుల మీదుగా మూడో బహుమతి 30,000 రూపాయలు. క్లాప్స్ గట్టిగా. నాలుగో బహుమతిగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కాశీ బుల్స్, రాములవీడు గ్రామం, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా అండ్ కమాండ్ గుంటూరు బాలయ్య గారు, రాములవీడు గ్రామం, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారు 1880 అడుగుల 10 ఇంచుల దూరం లాగి ఆ యొక్క నాలుగు బహుమతికి 20,000 రూపాయలు కైవాసం చేసుకున్నారు. నాలుగు బహుమతి 20,000 రూపాయలు స్పాన్సర్ చేసేవారు కాట్రాజు నాగరాజు, మాజీ టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు కుర్చేది వారి చేతుల మీదుగా. ఏమన్నా పూర్తి అత్తుకున్నావా మనిషి నువ్వు బాలయ్య నాకు?
అంకలరావు గారు ఇటు చూడండి.
అంకమ్మరావు అట్టంట చూడు, అంకమ్మరావు ఫోటో బాగా తీరి. కట్టపనడు కర్త కర్మ క్రియ అంతా నేనే. నాలుగు పెడితేప్పుడు చూడాలా, అంత పోయేటప్పుడు కాదు. అంకారావు నగటంలే ఏదో చూచాడట. అబ్బా అబ్బో చెక్క భజన. ఓకే అన్నా, సరే సరే, ఓకే అన్న, thank you అన్న, thank you.